తెలంగాణ ప్రజల ఇలవేల్పు మా ఇంటి దైవం మా కుల దైవం శ్రీ రాజరాజేశ్వర స్వామి అమ్మవారి దర్శనం కోసం ఈరోజు నేను హైదరాబాద్ వెళ్తున్నాను మధ్య దారిలో స్వామివారి అమ్మవారి దర్శనం చేసుకోవాలని ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది గత కొద్ది రోజుల నుంచి అకాల వర్షాలతోని రాష్ట్రం అంతా కూడా అనేక ప్రాంతాల్లో వరదలతోనే ప్రజలు తీవ్ర ఇబ్బందుల పాలవుతున్నారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలోపట ప్రజలకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా ప్రభుత్వం అంతా కూడా జిల్లాల వారిగా జిల్లా కలెక్టర్లు కానీ జిల్లాకు సంబంధించిన యంత్రాంగం కానీ పోలీస్ అధికారులు కానీ వివిధ హోదాల్లో ఉన్న ప్రభుత్వ అధికారులు కూడా అప్రమత్తంగా ఉండి ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు తరలిస్తూ ఆ ప్రాంతాలు వస్తే ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసుకుంటూ ప్రజలను అన్ని విధ అన్ని విధాలు కాపాడే విధంగా గౌరవ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం పనిచేస్తున్న సందర్భం అని చెప్పేసి మనం చేసుకుంటూ ఆ అమ్మవారు స్వామివారు కూడా అందరిని చల్లగా చూడాలి ఈరోజు అనుకోకుండా ఈ అకాల వర్షాలు ఈ వరదల వల్ల ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా ఈ ప్రాంతం అంతా కూడా ఆ అమ్మవారు స్వామివారు ఆశీర్వదించి అన్ని వర్గాల ప్రజలను కూడా చల్లగా చూడాలని చెప్పి రాష్ట్ర సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా గిరిజన శాఖ డిజబుల్ సుమారు నాలుగు శాఖలు మంత్రిగా నేను ఈరోజు ఈ రెండోసారి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుని అదృష్టంగా భావిస్తుంది ఎందుకంటే సామాన్యమైనటువంటి రెండు సంవత్సరాల క్రితం సామాన్య కార్యకర్తను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఒక క్యాబినెట్ మంత్రి హుదాలో మరి రావడం అమ్మవారి స్వామిని దర్శనం చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను ಾಯ ಶಿ ನಮಃಾಧ್ಯಕ್ಷ

राजकृया सदर यात्रा परिपूर्णता पुनर्दर्शन प्राप्तिरस्त